Hi friends, welcome to Charvithasri. ఈరోజు మన కిచెన్లో మూంగ్ దాల్ మిక్సర్. పావు కేజీ శనగపిండి, పావు కేజీ వరిపిండి, రుచికి సరిపోయినంత కారం, సాల్ట్ వేసుకొని మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా పిండి కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని కారపూస వేసుకోవాలి. మొత్తం కారపూసను వేసుకొని మూండాల్ని పన్నెండు గంటలు నానబెట్టుకొని డీప్ ఫ్రై అదే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వదిలే కన్నా కొంచెం కొంచెం వదులుకొని డీప్ ఫ్రై చేయాలి, లేదంటే ఆయిల్ పొంగిపోతుంది. మొత్తం అవి పైకి తేలితే వేగిపోయినట్టే, నురగలన్నీ పోవాలి. మొత్తం అలా వేపించుకొని కొంచెం పల్లీలు, కొంచెం జీడిపప్పు వేయించుకోవాలి. కొంచెం ఉంటే కరివేపాకు కూడా వేయించుకోవచ్చు. మొత్తం ఇప్పుడు వేయించుకున్న మూండాలు, పల్లీల్ని, జీడిపప్పుని, కొంచెం సాల్ట్, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా వేసుకున్న కారపూసను కూడా బాగా వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మూండాల్ మిక్సర్ రెడీ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని.